Welcome to R P seven T V. Sirpur నియోజకవర్గ పరిస్థితిని పట్టించుకునే నాదుడే లేడు. యథేచ్ఛగా అక్రమ ఇసుక రవాణా జరుగుతున్నా ఎమ్మెల్యే నోరు మెదపడం లేదు అని సూర్యన్న మీడియాతో మాట్లాడుతూ, కేంద్రంలో మోడీ ఉన్నారు, ఆదిలాబాద్ పార్లమెంట్లో బీజేపీ గెలిచి ఉంది, సిర్పూర్ నియోజకవర్గంలో బీజేపీ గెలిచి ఉంది, కానీ నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో నడిపించాలని అవగాహన కూడా లేదు. గతంలో కోనేరు కోనప్ప పరిపాలన బాగాలేదు, అందుకే ఓటుతో బుద్ధి చెప్పాము. ఇప్పుడు పాల్వాయి హరీష్ బాబు కూడా పరిపాలన మీద దృష్టి పెట్టడం లేదు. ఓటుతో బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడుతున్నాయి అని సూరన్న చెప్పుకొచ్చారు. నోటా గుర్తుకు పడే ఓట్లు కోనేరు కోనప్పకి పడితే కోనప్ప గెలిచేవారు. ఆయన ప్రజల మన్ననలను పొందిన గెలిచిన వ్యక్తి కాదు. అందుకే ప్రజల మీద ప్రేమ లేదని శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు పనితీరు మీద మండిపడ్డారు.
ఇక్కడ పరిపాలన చూస్తే అయితే మన ఎన్నో సంవత్సరాల నుంచి సిర్పూర్ నియోజకవర్గం అనేది డెవలప్మెంట్ లేదు, విలేజ్లు కానీ యాక్చువల్గా సిర్పూర్లో బస్ స్టాండ్ కూడా లేదు. ఎన్ని న్యూస్లు వేసినా కూడా ఎంతమంది ఎమ్మెల్యేలు చేంజ్ అయినా కూడా స్పందన వస్తలేదు. దీని మీద మీ వివరాలు చెప్పగలరా?
పనికిరాని ఎమ్మెల్యేలు దద్దమ్మలుగా మనకున్నారు. అందుకే రాజకీయాల్లో వాళ్ళు మార్పు కోరుకుంటున్నా అని చెప్తాను, కానీ సమాజంలో మార్పు లేదు. వాళ్ళు డెవలప్ అవుతారు, సమాజం నిజంగా మార్పు చెందట్లేదు. ఎందుకంటే సిరిపూర్ అటు చూపి అన్న ఒకసారి చూపు, అదేంటి చెప్పు, చెత్త అనిపిస్తా చెత్త. సిరిపూర్ నియోజకవర్గం ఈ చెత్తనే, ఈ బస్టాండ్నే బాగుపడితేనే నాయకుడు సిరిపూర్ నియోజకవర్గాన్ని ఏం మారుస్తారు? నేను ప్రశ్నిస్తున్నా, ఏం మారుస్తారు వాడు సిరిపూర్ నియోజకవర్గాన్ని?
అవును, ప్రతి ఒక్క గ్రామాలలో గ్రామ పంచాయతీలో అవినీతి అనేది పెరిగిపోతుంది. ఇక్కడ ఈ నియో నియోజకవర్గంలో ప్రశ్నించే ప్రశ్నించిన వాళ్ళ మీద అక్రమ కేసులు అవుతున్నాయి.
అవునవును
గతంలో నా మీద కూడా నేను ఎన్నో న్యూస్లు రాసినప్పటికీ ఎస్ఎస్సిఏ వాళ్ళు నోటీస్ ఇచ్చింది నైట్లో పదింటికి తీసుకుపోయి, కానీ వాళ్ళ మీద ఉల్టా కేసు పెట్టిన మరి నేను.
అవును. అదే ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే శరత్ చంద్ర, నువ్వు ఒక నిజాయితీ గల జర్నలిస్టు, నేను నీకు కనిపించా, నన్ను ఇంటర్వ్యూ చేస్తాను.
అవును
నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ప్రశ్నించే వాళ్ళ మీద దాడులు చేస్తారు.
అవును,
నా రెండు రెండు మూడు సెల్ ఫోన్లు ఎత్తుకెళ్ళారు, సిస్టమ్లు ఎత్తుకారు. అయినా మేము భయపడుతున్నామా? ఇక్కడ ఇక్కడ ఉన్న పోలీసు వాళ్ళకి భయపడడానికి ఏమన్నా తొడుక్కొని ఉన్నామా?
భయపడలే, ఏం లేదు, చట్టం అనేది.
పోలీసు వాళ్ళకి ఎందుకు భయపడతాం? ఎంఆర్ఓలకు ఎందుకు భయపడతాం? ఆర్డీఓలకు ఎందుకు భయపడతాం? డిఎస్పీలకు ఎందుకు భయపడతాం? ఎవరికి భయపడే అవసరం మాకంటే మేము కలం పట్టే జర్నలిస్టులం కదా, అమ్ముడు పోకుండా వార్తలు రాస్తున్నాం కదా, ఎందుకు భయపడాలి?
అవును, వాళ్ళ
ఇగో దయచేసి చెప్తున్నా, ఎమ్మెల్యే గారు గతంలో ఈ ఎమ్మెల్యే గిట్నే ప్రశ్నించిన కోనేరు కోనప్ప ఓడిపోవడానికి ప్రథమ కారణం నేనే చెప్తున్నా. ఇప్పుడు పాల హరీష్ బాబు చెప్తున్నా, నువ్వు ఉన్న నువ్వు గెలిచినావు కదా, పరిపాలన చే పరిపాలన చేయకపోతే రాజీనామా చేయి. నువ్వు నువ్వు ఏం పరిపాలన చేస్తున్నావు? చెత్త చెత్త ఎక్కడ పడితే అక్కడనే చెత్త ఉంది, బస్ స్టాండ్నే బాగుపడతలేదు, సిరిపూర్లో బస్ స్టాండ్ కట్టలేదు, రోడ్లు అట్నే ఉన్నాయి. ఏమైనా అంటే ఇబ్బంది ఉంది.
ఆ డౌన్ హాల్లో అయితే బాగా ఇబ్బంది ఉన్నాయి ఆ బస్సులు పోవడానికి.
ఇంకోటి ఇప్పుడు మొన్నటి ఎలక్షన్లు ఏమనంటే పాల హరీష్ బాబు గారు, మేము ఇప్పుడు ఆదిలాబాద్లో ఆదిలాబాద్ పార్లమెంట్ బీజేపీకి ఇవ్వండి, అక్కడ ఆయన గెలుస్తాడు, ఇప్పుడు నేను ఇక్కడ గెలిచి ఉన్నా, అభివృద్ధి చేస్తామని చెప్పాను. దమ్ముంటే ఇప్పుడు అభివృద్ధి చేయను. కేంద్రంలో మోడీ నీ వాడు ఉన్నాడు, పార్లమెంటు నీ ఓడే, ఇప్పుడు నువ్వు బీజేపీ, ముగ్గురు బీజేపీ ఇప్పుడు అభివృద్ధి చేయండి. అభివృద్ధి తాట తీస్తాం చెప్తున్నాం మేము, అభివృద్ధి చేయకపోతే తాట తీస్తాం మేము.
బరాబర్ అభివృద్ధి చేయాలి. మతాలని కులాలను రెచ్చగొట్టడానికి కాదు. సిరిపూర్ పరిస్థితులు ఏంటి, పేదలకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ కంపెనీల స్థానికులకు ఉద్యోగాలు అని చెప్పి ఎక్కడ ఉద్యోగాలు ఇస్తారు స్థానికులకు?
ఉద్యోగాలు లేవు, ఏం లేవు. నిరుపేదల మీద అక్రమ కేసులు బాగా పెరిగిపోతున్నాయని ఆసిఫాబాద్ జిల్లాలో
ఇప్పుడు దహెగాం మండల్లో రాత్రికి రాత్రే ఇసుక ఇసుక తరలిస్తానండి అక్కడ.
తరలిస్తున్నారు, జర్నలిస్టులను భయపెడుతున్నారు కదా.
ఏమైంది అక్కడ? దాని చర్య చెప్పి పాల్వాయి హరీష్ బాబు గారు, నువ్వు కార్యకర్తల్ని పోషిస్తున్నావా లేకపోతే ప్రజల కొరకు పనిచేసే ఎమ్మెల్యేను? ఎవరి కొరకు నువ్వు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నావు? ప్రజల కొరకా లేకుంటే నీ కార్యకర్తల కొరకా? నేను నిన్ను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఖబర్దారు చెప్తున్నా. ఇలాంటి ఇలాంటి అవినీతి ఎమ్మెల్యే మాకు అక్కర్లేదు. నువ్వు మంచి డాక్టర్వేమో, నువ్వు తప్పనట్లే, నీ విధానం బాగుందేమో తప్పనట్లే, కానీ అభివృద్ధి కావాలి మాకు. అభివృద్ధి కావాలి బరాబర్ ప్రశ్నిస్తాం మేము చెప్తున్నా.
అభివృద్ధి అయితే వంద శాతం కనిపిస్తలేదన్న. ఎమ్మెల్యే చేంజ్ వన్ పర్సెంట్ లేదు.
ఎక్కడ వంద శాతం అంటావు నువ్వు? వన్ పర్సెంట్ కూడా అభివృద్ధి లేదు సిరిపూర్లో.
గెలిచిండ్లు, గెలిచినాక విలేజ్లలో కూడా పోయి చూస్తలేరు కదా, ఎక్కడెక్కడ రోడ్ లేదు లేదు.
గ్రామాల్లో ఎక్కడ పాలు హరీష్ బాబు కనీసం వాటర్ అని ఇస్తాడా? ఆయన వాటర్ అని ఇచ్చే వ్యక్తి. పది మంది బాగా బాధపడితే వాటర్ అని ఇచ్చే వ్యక్తి, వాటర్ కూడా ఇయ్యడు ఆయన.
అరే
కోనప్పన్న అంబలి అన్నదానం చేసి కొంచెం ఏదైనా చేస్తాడు కానీ ఈయన వాటర్ కూడా ఇస్తలేడు.
అక్కడ రోడ్లు పలికిపోయి ఎక్కడెక్కడ పల్లెటూర్లలో బాగా ఘోరమైన పరిస్థితి ఉంది.
సిరిపూర్ నియోజకవర్గం పేరు కానీ సిరిపూర్లోనే బస్ స్టాండ్ లేదు.
అవును,
జీరో జీరో వన్ సిరిపూర్ నియోజకవర్గం మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో గుడుబ గుడుంబ దందా చేసేవాళ్ళు ఉన్నారు, స్మోకింగ్ దందా చేసేవాళ్ళు ఉన్నారు, ఆ మట్కా ఆడేవాళ్ళు ఉన్నారు. ఈ విషయాలపై చర్యలు తీసుకోవట్లే ఎమ్మెల్యే. మంచి ఎమ్మెల్యే మంచి ఎమ్మెల్యే ఏం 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 పీకనికి ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే చెప్తే ప్రతి ఒక్క అధికారులు వింటారు కదా అన్న, ఆయన చేతిలో ఉంటాయి కదా మొత్తం.
అధికారులైనా ఎమ్మెల్యేలైనా అందరు బలిసిన వాళ్ళు, వాళ్ళ మాట వాళ్ళు వింటారు. అందుకే చెప్తున్నా, ఖబర్దార్ చెప్తున్నా, పాలు మీరంటే ఇంకా అభిమానం ఉంది మాకు. మేము చెప్తున్నా, ఎందుకు గెలిచావు? ఆరు నెలలు అయింది, ఏం చేసావు, ఏం చేస్తున్నావు, అది బాగా ఆలోచించు. సిరిపూర్ నియోజకవర్గంలో కనీసం రోడ్డు రోడ్లన్నా వేసే తెలివి ఉందా? పోనీ కేంద్రంతో మాట్లాడలేదు, నీ ఎంపీతో మాట్లాడి నిధులన్నా తెచ్చే స్తోమత ఉందా? ఏ ఎమ్మెల్యే ఎక్కడ పోయినా అసలు పాల్వాయి గెలిచింది కానీ ఏం చేస్తాను జనాలు అంటారు.
గెలిచి గెలిచినట్టు అయితే లేదు మరి ఈ నియోజకవర్గంలో.
ఆయన గెలవలే. ఎక్కడ గెలిచిన నా నూటకు పడే ఓట్లు కోనప్ప పడితే కోనప్పకి వెళ్తుండే, నూటకు పడే ఓట్లు పాల్వాయి పడ్డాయి, అంతే.
అవును
మూడు వేల ఓట్లు తేడా. ఏం గెలిచింది పాల్వాయి? గెలిపా, అది ఒక గెలిపేనా? సిరిపూర్ నియోజకవర్గం అస్తవ్యస్తంగా మారిపోయింది, ఎవ్వరు పని చేస్తలేరు.
అవును.
దయచేసి చెప్తున్నా, ఈ అంతర్ నాకు టైం అవుతుంది, బస్ స్టాండ్లో కలిసిన మాట. ధన్యవాదాలు శరత్చంద్ర గారు. దయచేసి ఈ విషయాన్ని చెప్పండి. కేసులు భయపడే అవసరం లేదు, భయపడకండి.
కేసులు ఎవరితో డీజీపీ దగ్గర పోతాం మనం.
పాలవాయం పాలవాయం పెద్ద పొడి కాదు, పైన ఉడిపడలే పాలు భయపడడానికి.
వాళ్ళే గతంలో కూడా గతంలో కూడా నోటీస్ ఇచ్చిండ్రు, ఎస్ఐసిఏ డిఎస్పీ మీద ఉల్టా కేసు పెట్టినాం.
కోనపై కూడా మేము భయపడలే, ఎవ్వరికి భయపడం, సరేనా?
అవును.